ఈరోజు మీతో నేను మాట్లాడబోయేటువంటి అంశము పూజ. పూజ పూజ విధానం గురించి మనం తెలుసుకుందాం. పూజ అనేటువంటి పదము సర్వసాధారణంగా అందరికీ అవగాహనలో ఉండేదే. ప్రతి ఒక్కరి పదం వాడుతూ ఉన్నారు. వాడమే కాకుండా దాని సాధన కూడా చేస్తున్నారు. పూజలు మనం చేస్తున్నాం. కానీ వాస్తవంగా పూజ అంటే ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి బేసిక్గా. అంటే శాస్త్ర ప్రమాణాలు ఏంటి, యోగ ప్రమాణాలు ఏంటి, పూర్వకాలం యోగులు ఎలా చేశారు ధ్యానము, ధ్యానం చేసిన వాళ్ళు పూజ ఎలా చేశారు, పూజ ఎవరు చేయాలి, ధ్యానులు ధ్యానం చేస్తే పూజ ఎవరు చేయాలి, మరి ధ్యానులు ఏం చేస్తున్నారు, ధ్యానులకు పూజ లేదా, మనం పూజ చేస్తున్నాం మనకు ధ్యానం లేదా, ఇట్లా అనేకమైన అంశాలు ప్రజల్లో కొద్దిగా అనుమానాలు ఉన్నాయి. చాలామంది నాతో ఫోన్ కూడా చేసి మాట్లాడుతుంటారు. ఆ విషయం గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. పూజ అనేటువంటి పదము భౌతికమైంది. మనం చేసేటువంటి పూజలో మూడు ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. ఒకటి భౌతికమైంది, మనం పూజ చేసే పూజా విధానాలు. బాహ్యమైంది, లౌకికమైంది. రెండోది వచ్చేసి ఇందులో కర్మలు ఉంటాయి. పూజలు మనం కర్మలు చేస్తుంటాం. కర్మ అంటే శరీరాంగాలతో చేస్తుంటాం. కార్యరంగాలకు సంబంధించింది, శరీరాంగాలతో చేసేటువంటి విధానం మనం. అంటే పూజా వస్తువులు, పూజా సామాగ్రి, రకరకాల పదార్థాలు, వస్తువులు అన్నీ మనం ముందర పెట్టుకొని పూజ చేస్తుంటాం. కాబట్టి ఇది కర్మకు సంబంధించింది. మూడవ లక్షణం ఏంటంటే మనం చేసే పూజలు బాహ్యమైనది. మన పూజలని శరీరం బాహ్యంగానే చేస్తున్నాం కానీ శరీరం అంతర్మంగా చేయడం లేదు. ఇదే ప్రధానమైనటువంటి కాన్సెప్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది. పూజ బాహ్యంలో జరగాల, అంతరంలో జరగాల? పూజ భగవంతునికి జరగాలి. మరి పోతే ఈ భగవంతుడు ఎక్కడున్నాడు? ఇంట్లో ఉన్నాడా? ఇంట్లో గుడిలో ఉన్నాడా? మందిరంలో ఉన్నాడా? పూజా గదిలో ఉన్నాడా? ఎక్కడ పూజ చేయాలి, ఎలా చేయాలి? కాబట్టి ఒకటి బాహ్యము, రెండోది కర్మ, భౌతికం. ఈ మూడు లక్షణాలతో మనము పూజ చేస్తుంటాం. అందుకే దీన్ని మనం పూజ అంటాం. మనం ప్రస్తుతం చేసేటువంటి పూజా విధానం ఏదో ఆ కాన్సెప్ట్ మీకు వివరంగా చెప్పాను. ఈ పూజ అనే పదానికి ముందు ఇంకొక వర్డ్ కూడా ఉంది, దాన్ని మనం వదిలేస్తున్నాం. అదే మానసిక పూజ. మనం చేయవలసినటువంటి పూజ మానసిక పూజ. కాబట్టి ఈ మానసికం ఎగిరిపోయింది, పూజ అనే పదంతో మనము పూజలు చేస్తున్నాం. ఈ పూజా లక్షణాలు ఎలాగున్నాయో మీకు చెప్పాను. ఇంకా మానసిక పూజ అంటే ఏంటి? మానసికం అంటే ఏంటి? మన శరీరంలో అత్యంత సూక్ష్మమైనటువంటి పదార్థం వస్తువు ఒకటి ఉంది, అదే మానసికం. ఏది ఆ మానసికం అంటే మనస్సు. మనస్సుతో చేసేటువంటి పూజనే మానసిక పూజ అంటారు.
మనం చేయవలసిన పూజ కూడా మానసిక పూజనే, కానీ అది ఎవరు పాటించడం లేదు. శరీర అంతరంలోనే పూజ చేయాలి. శరీర పూజ జరిగేది కూడా అంతరంలోనే, బాహ్యంలో ఉండదు. చూడండి, శరీరంలో జీవుడు ఉన్నాడు. రోజు ఇరవై ఒక వెయ్యి ఆరు వందల అజప గాయత్రి మంత్రం చదివి పరమాత్మకు సమర్పించుకుంటాడు జీవుడు. జీవుడు శరీరం అంటే ఆత్మకి పూజ చేసుకుంటున్నాడు. కానీ మనము బాహ్యంలో వెతుకుంటున్నాం దేవుణ్ణి, బాహ్య పూజలు చేసుకుంటున్నాం. మందిరాలో లేకపోతే ఇంట్లోనో ఇంకొక చోట పూజలు చేస్తున్నాం. కాబట్టి మనం చేయవలసింది మానసిక పూజ. మనస్సుతో చేసేటువంటి పూజనే మానసిక పూజ అంటారు. దానికి పెద్ద శాస్త్రం, అదో పెద్ద పద్ధతి, చాలా టైం పడుతుంది. కానీ ఇప్పుడు బ్రీఫ్గా ఈ టైంకు మనకు సంబంధించినంత వరకు అది మానసికము అంటే. ఇంకా మూడో మీనింగ్ ఏమంటే, యోగశాస్త్రాలు గ్రంథాలు చెప్పేది పూజ అంటే ఏమిటి మీనింగ్ అంటే, ఆత్మపైన చేసేటువంటి ధ్యానాన్ని పూజ అంటారు. మనం ఈ భావాన్ని కూడా మర్చిపోయాం. ఈ భావంతో కూడా మనం పూజ చేయడం లేదు. ఆత్మపైన ఏ అయితే ధ్యానం చేస్తున్నామో అదే పూజ. పూజ చేయవలసిన భావమే అది. కాబట్టి ధ్యానం చేసేది ఏంటి? వాళ్ళు చేసేది పూజనే, మనం చేసే పూజనే. కాబట్టి వాళ్ళు చేసే పూజ ఏది? ఆత్మపైన చేస్తున్నారు, అంటే అంతరంలో చేస్తున్నారు, బాహ్యంలో చేయకుండా అంతరంలో చేస్తున్నారు. మనం చేసే పూజ ఏంటి? బాహ్యంగా చేసుకుంటున్నాం, ఇంట్లో పూజ గదిలో కానీ, బయట మందిరంలో కానీ, ఇంకో చోట కానీ. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. కాబట్టి ధ్యానులు పూజ చేస్తున్నారు, మనం పూజ చేస్తున్నాం. ధ్యానులు చేసేటువంటి పూజ ఆత్మపైన, మనం చేసేటువంటి పూజ బాహ్య పూజ. ఎవరికి ఎట్టి ఫలితాలు ఉంటాయో అట్లే ఉంటాయి. అది మూడవ భావం అన్నమాట. కాబట్టి పూజ అనే మీనింగే అంతరం సంబంధించింది, బాహ్యానికి సంబంధించింది కాదు. ఎన్ని పదాలు ఎన్ని మీనింగ్ చెప్పుకున్నా సరే. గీత ఎందు శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. గీతలో సపరేట్ చాప్టర్గా ఉంది ఆత్మ సంయయోగము అని. పూజా విధానం ఏంటంటే ఆత్మను సంయమం చేయాలి, అంటే కలపాలి, సంయోగం చేయాలి. దేంతో సంయోగం చేయాలి? జీవాత్మతో సంయోగం చేయాలి. మనస్సు ఆత్మజ్ఞానంతో నింపేయాలి, లేదా మనసు ఆత్మలో కలిపివేయాలి. ఈ రెండు వేరువేరుగా ఉండరాదు. ఈ రెండు భిన్న పదార్థాలు, మనస్సు వేరు, ఆత్మ వేరు, రెండు శరీరంలోనే ఉన్నాయి. మనం సాధించవలసింది ధ్యేయము, అది ఆత్మ. దాని సాధనా వస్తువు మనస్సు. ఈ రెండింటితో చేయాలి, ఈ రెండింటిని సంయమనం చేయాలి, సంయోగం చేయాలి, కలపాలి. పూజా విధానం అంటే అదే. ధ్యానము యోగం పక్కన పెట్టండి, నిత్యం మనం చేసేటువంటి పూజలు, దైవ కార్యక్రమాలు ఇవన్నీ చూసాక దానిలో కూడా మనం చేసేది పూజనే. ఆ పూజా విధానం కూడా ఎట్లా జరగాలంటే ఆత్మతోనే జరగాలి, పూజతోనే జరగాలి. దీన్ని ఆత్మ సంయయోగము అంటారు. చూడండి, ఎవరు ఏ చెప్పినా కూడా కాన్సెప్ట్స్ పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అందరూ అంత ఆత్మపైనే కాన్సన్ట్రేషన్గా చెప్పారు. కానీ మన సాధనా విధానము ఆచరణలో చాలా లోపాలు ఉన్నాయి. కానీ సమాజం అట్లే జరిగిపోతుంది, మనం కూడా అట్లే పాటించుకుంటూ పోతున్నాం. దీనిపైన క్లియర్గా మనకు బోధనలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, చెప్పేవాళ్ళు కూడా లేరు.
ఈ పూజ పైన ఇంకొక కాన్సెప్ట్ కూడా చెప్తాను. యథా యథాప్రాప్త శరీరం, యథాప్రాప్త దేవుడు, యథాప్రాప్త పుష్పాలు, ఈ మూడింటితో పూజ జరుగుతుంది. యథాప్రాప్త శరీరం అంటే ఇది మనం ఎలా పుట్టాం? బట్ట లేకుండా పుట్ నగ్నంగా పుట్టాం. ఇది మన శరీరం. యథాప్రాప్తం భగవంతుడు ఇచ్చేటువంటి శరీరం ఇది. దీంతో యథాప్రాప్త దేవుడు కూడా ఉంటాడు. అంటే మన పూజకు ఈ జన్మకు ఈ ఇహలోకంలోకి వచ్చినప్పుడు మన శరీరంతో పాటు మనం దేవుని కూడా తెచ్చుకున్నాం. అదే జీవాత్మ. ఆ జీవాత్మ ఆత్మ యొక్క అంశయే, పరమాత్మ యొక్క అంశయే. ఆ జీవాత్మ ప్రాణాన్ని ధరించి జీవుడైంది. చూసారా? అదే మన శరీరం ఉండేటువంటి మూలం దైవతత్వం అదే. అందరూ అంటుంటారు మానవ సేవయే మాధవ సేవ, మానవుడే దేవుడు, దైవం మానుష రూపేనా అని రకరకాలు చెప్తుంటారు. మనిషి ఎందుకు దైవస్వరూపం అంటే ఆ జీవాత్మనే దేవుడు, ఆత్మనే పరమాత్ముడు. ఆ పరమాత్మనే శరీరం నుండి శరీరం నడిపిస్తున్నాడు. అది ఉంది కాబట్టి శరీరంలో అన్ని అంగాల అవయవాలు పనిచేస్తున్నాయి. అది లేకపోతే ఇది పీనుగ శవంతో సమానం. ఓకే, కాబట్టి ఇప్పుడు దేవుడు ఎవరంటే అదే యథాప్రాప్త దేవుడు, ఆత్మ. తల్లి శరీరంలో ఉన్నప్పుడే ఆ జీవాత్మ తర్వాత ప్రాణము జీవుడు తయారవుతాడు, తల్లి శరీరం నుంచి బయటకు వచ్చేస్తాడు. కాబట్టి ఆత్మ కూడా ఆ శరీరంలోనే ఉంటాయి, తల్లి గర్భంలో ఉన్న శిశు లోపలే ఉంటుంది. అది యథాప్రాప్త దేవుడు. ఆ దేవుని మనం పూజించాల్సింది, ఆరాధించాల్సింది. తర్వాత యథాప్రాప్త పుష్పాలు. మనం ఏ పుష్పాలతో దేవుని పూజ చేయాలి? పళ్ళు, ఆకులు వీటితోన కాదనమాట. యథాప్రాప్త పుష్పాలు. యథాప్రాప్త పుష్పాలు ఏంటి అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ నాలుగింటినే మనము పరమాత్మను సమర్పించుకోవాల్సింది. ఈ నాలుగు వస్తువులతోనే మనం పూజ చేయాల్సింది. కాబట్టి బయట ఆకులు, పండ్లు, పూలు, నైవేద్యాలు, రకరకాల వంటలు, పిండి వంటలు ఇవి కాదు. ఇవన్నీ భౌతికాలు, ఇవన్నీ పదార్థాలు, ఇవన్నీ లౌకికాలు. పూజ కావాల్సింది ఇవి కాదు. అంతరంలో దేవుడు ఏ ఏ రూపంలో శరీరంలో ఉన్నాడో వాటిని అన్నింటినీ మళ్ళీ తిరిగి భగవంతునే ఇచ్చుకోవాలి. ఆత్మ, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవన్నీ పరమాత్మ యొక్క స్వరూపాలు. పరమాత్మనే ఈ రూపంగా ఉన్నాడు. ఈ కాబట్టి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఒక వస్తువు కాదు, ఒక పదార్థం కాదు, భౌతికము కాదు. అవి అసలు శరీరంలో ఉన్నాయో లేదో మనకు తెలియదు. ఒక అంగము ఒక భాగం అయితే మనకు అనుకోవచ్చు, అంగాలు కాదు, భాగాలు కాదు. గుండెకాయ లేకపోతే కిడ్నీ మాదిరి పేర్లేమో వాడుకుంటున్నాం, ఉపయోగించుకుంటున్నాం. అవి మరి ఏంటివి? మాయా వస్తువులు. పరమాత్మ యొక్క రూపాలు అవి. దాని తత్వాలు అంటారు. తత్ అంటే పరమాత్ముడు. పరమాత్మకు సంబంధించిన రూపాలు ఏవి ఉన్నాయో అవే ఈ నాలుగు: మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇవే యథాప్రాప్త పుష్పాలు. ఈ నాలుగింటితోనే మనం పూజ చేయాలి. వీటినే భగవంతుని మనం సమర్పించుకోవాలి.
బాహ్య వస్తువులు పదార్థాలు కాదు. కాబట్టి ఇప్పుడు దీని ప్రకారం చూసుకున్నాడు సరే, మనము పూజ అంటే ఏంటో మనకు అర్థమైపోయింది. పూజ అంటే ఆత్మపైన చేసినటువంటి ధ్యానమే పూజ. కానీ ధ్యానం ధ్యానులు ఎవరైతే ధ్యానం చేస్తున్నారో వాళ్ళు దయవుంచి అందరూ ఆత్మపైనే పూజ చేయాలి. బాహ్య వస్తువులు కానీ పదార్థాలు కానీ లౌకికాలు కానీ అంటే వీటితో సంబంధం ఉండదు పూజకి. పూజ కానీ ధ్యానం కానీ, ధ్యానం అంటే పూజనే, ధ్యానం చేసేది పూజనే. వాళ్ళు చేసేది ఆత్మపైన, మనం చేసేది వస్తు పదార్థాలతో చేస్తాం. కాబట్టి ఇప్పుడు పూర్వకాలం యోగులు ధ్యానం చేసినట్టు విధానము పూజ అన్నది ఆత్మపైనే. శాస్త్రాలు చెప్పేది కూడా అదే, కృష్ణుడు చెప్పింది అదే. మీరు ఏ గ్రంథమైనా చదవండి, పూజ అంటే ఆత్మతో సంబంధం, ఆత్మ లింక్ అయి ఉంటుంది. దీన్ని తాదాత్మ్యము అంటాం. ఆత్మతో సంబంధం చేసి సంయోగం చేసి పూజా విధానం జరపాలి. ఆత్మ ప్రకార పూజ అంటాం. ఆత్మ లింకప్ చేసి మనం చేయాలి. ఆత్మతో సంబంధం లేకుండా మనం పూజ చేసామనుకోండి, అది భౌతిక పూజనే, బాహ్య పూజనే, వస్తు పదార్థాలు చేసేటువంటి పూజ. మన సంతోషం, మన సుఖానికి, మన హ్యాపీనెస్ మనం అనుకుంటున్నాం అంతే. వాస్తవమైన పూజ కాదు. దైవం యొక్క దృష్టిలో అది పూజా విధానమే కాదు. ఆత్మ తలంపు, ఆత్మ జ్ఞానము, ఆత్మనిష్ట, ఆత్మ ఆరాధన ఉండాలి. మన పోతులు బ్రహ్మం చెప్పేది కూడా అదే. ఆత్మారాధన చేసుకోండి, ఆత్మార్పణ చేసుకోండి, ఆత్మ పూజ చేసుకోండి అంటాడు. ఏ పవిత్ర గ్రంథమైనా మీరు తీసుకోండి, వేదాలు తీసుకోండి, ఉపనిషత్తులు తీసుకోండి, బ్రహ్మసూత్రాలు తీసుకోండి, యోగ వాసిష్టం తీసుకోండి, భగవద్గీత తీసుకోండి, పూజల గురించి చెప్పేది ఇవే. విగ్రహాన్ని నిర్మించి మందిరాన్ని కట్టి, లేకపోతే ఇంట్లో దేవుని గుడిలో ప్రతిరూపాలను పెట్టి, ప్రతీకలను పెట్టి, ప్రతిరూపాలను పెట్టి పూజ చేయమని ఎక్కడ చెప్పలే. ఏ వేదంలో కానీ ఏ పవిత్ర గ్రంథంలో కానీ విగ్రహాన్ని పూజ చేయాలని లేదు. నా తస్య ప్రతిమా అస్తి అని వేదంలో ఉన్నటువంటి శ్లోకం. అంటే పరమాత్మ రూపం లేదు, ఆకృతి లేదు, పేరు లేదు. కాబట్టి ఇంక మరి ఎవరు చేయాలి? ఆ పరమాత్మ యొక్క రూపం ఏదైతే ఉందో ఆత్మ, అదే, దానిపైనే మనం పూజ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు క్లియర్గా మీకు అర్థమైపోయింది, పూజ అంటే ఆత్మపైన చేసేటువంటి ధ్యానమే పూజ. కాబట్టి మనం చేసే ధ్యానం కరెక్ట్ ధ్యానం అయితే ఈ ధ్యానంలో మీరు ఆత్మపైన చింత పెట్టి ధ్యానం చేయాలి. కాబట్టి పూజ అనేటువంటి భావం ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే భగవంతుని పైనటువంటి భక్తిని డ్రమటిక్గా, భౌతికంగా, శారీరకంగా వస్తు పదార్థాలతో ప్రదర్శించుకుంటున్నాం. అది ఒక డ్రమాటిక్ యాక్టివిటీనే. దాంట్లో నీలో ఎలాంటి మార్పు కానీ, ఆత్మ సంస్కారం కానీ, ఆత్మ జ్ఞానాన్ని కానీ నీకు ఇవ్వడం లేదు అది. అంటే ఇది ఎవరి అభిప్రాయము, నమ్మకం, విశ్వాసం అంతే, మనం దాన్ని ఏమి చెప్పలేము. కానీ ధ్యానం అనే వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి ధ్యాన గ్రంథాలు ఏం చెప్తున్నాయి, పవిత్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయి, దాని ప్రకారం మనం పోవాలి. కాబట్టి ఆకారార్చన లేదు, జ్ఞానార్చనే ఉండేది. ఆకారాలను పూజ చేయడం అని వేదాలే నిషేధించాయి. వేదాలు చెప్పేది పరమాత్ముడు నిర్గుడు, నిరాకారము, లివింగ్ గాడ్ is ఆత్మ.
లివింగ్ రూపంలో ఉండేటువంటి దేవుడు ఆత్మనే. అందుకే దైవం మానుష రూపేనా అని చెప్పబడింది. ఆత్మనే దేవుడు. ఆత్మే బ్రహ్మ స్వాత్మ సంస్థితం. నీ శరీరంలో ఏ ఆత్మ ఉందో ఆ ఆత్మ పరమాత్మ యొక్క అంశయే. కాబట్టి ఏ మంత్రము తంత్రము అక్కరలేదు. ఆత్మే బ్రహ్మ అని మొదలుపెట్టాలి. ఆత్మనే నమః, అంతరాత్మనే నమః, పరమాత్మనే నమః, ఓన్లీ ఆత్మనే. నమః అంటే నమస్కారం అని ఇదే శ్లోకం కూడా కాదు, ప్రతి ఒక్కరు దీన్ని ఉచ్చరించవచ్చు. ఆత్మనే నమః, నమః అంటే నమస్కారము, నమః అంటే జీవశబ్దవాచకము, జీవుడు ఆత్మ. కాబట్టి ఆ ఆత్మనే సాధన చేసుకుంటూ పోవాలి. అయితే మనం ఎవరిని చేయాలి, ఏ పూజ, ఏ దేవుని పూజ చేయాలి, దేవుడు ఎవరు, ఎక్కడున్నాడు, ఎవరు వింటున్నారా మన అంతరాల శబ్దాలు, ఇవన్నీ మనం గ్రహించాలి కదా, ఇవన్నీ మనం ఆలోచించాలి కదా. ముప్పై మూడు మంది కో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని అంటున్నారు, గ్రంథాలు తెలుపుతున్నాయి. ఇంకా కొన్ని శాస్త్రాలు మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారంటున్నారు, ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయని చెప్తున్నాయి శాస్త్రాలు, ఇరవై ఐదు పంచాక్షరి మంత్రాలు ఉన్నాయి, భారతదేశంలో పన్నెండు వేల తొమ్మిది గ్రంథాలు ఉన్నాయి. ఏ గ్రంథం చదవాలో, దేవుడు ఎవరు, ఎవరిని పూజ చేయాలి, ఇవన్నీ సాధారణమైన వ్యక్తికి సాధ్యమేనా? అందుకే ఆత్మనే నమః, అంతరాత్మనే నమః, పరమాత్మనే నమః, ఆత్మనే నమ్ముకో, ఆత్మనే ధ్యానం చేసుకో, ఇంకా వేరే ఏది అవసరం లేదని మన గ్రంథాలు చెప్పేది. అది వాస్తవమైనటువంటి పూజా విధానం. ఒకటి ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, పూజ అంటే ఏదో బొమ్మలాట కాదు, బొమ్మల కొలువు కాదు, బొమ్మల పూజ కాదు. వేద వేద ప్రమాణాల ప్రకారము పూజ జరగాలి, అప్పుడే అది నిజమైన పూజ, లేదా వ్యర్థం, నిరర్ధకం. ఎన్ని కార్యక్రమాలు భౌతిక కార్యక్రమాలు మన సంతోషానికి, మన సుఖానికి, మన దృష్టికి బాగా ఉన్నట్లు ఉండడానికి చేసుకునేటివే, దైవప్రీప్తికి కాదు. దైవాన్ని ఆకర్షించదు అది. దైవాన్ని ఆకర్షించాలంటే ఆత్మకు లింక్, ఆత్మ లింక్ ద్వారా చేయాలి. అందుకే మన బ్రహ్మసూత్రాలు అంటారు. ప్రతి ఒక్క శరీరము, ప్రతి ఒక్క శరీరంలో ఉండేటువంటి ఆత్మ బ్రహ్మతో లింక్ అయి ఉంది. అందుకే బ్రహ్మసూత్రాలు అంటారు. సూత్రం అంటే దారం అని. ఈ దారంలో ప్రతి ఒక్క జీవాత్మ లింక్ అయింది. పూలదండలో ఒక్క దారంలో పూలన్నీ అట్లా కూర్చోబడి ఉన్నాయో, మనమందరము ఆ దారంలో కూర్చోబడి ఉన్న ఈ దారం అంతా కలిసి ఒక దండగా పరమాత్మ మెడలో ఉంది. బ్రహ్మసూత్రాలు అంటాం అనమాట. మనమంతా బ్రహ్మతో లింక్ అయి ఉన్నాం, ఆత్మతో లింక్ అయి ఉన్నాయి. ఆత్మ మన శరీరంతో ఎట్లా లింక్ అయి ఉంది అంటే ఉపాధి రీత్యా ఆత్మ మనతో సంబంధం కలిగి ఉంది. ఏమిటి ఆ ఉపాధి? ప్రాణం. ప్రాణం పరమాత్ముడే. జీవో బ్రహ్మ, ప్రాణో బ్రహ్మ. ఊపిరి, ఊపిరి ఎవరు? పరమాత్ముడే. ఆయుష్ ఎవరి? మన శరీరానికి కాదు, ప్రాణానికే. కాబట్టి ప్రాణం అనేటువంటి వాడే జీవుడు. ఉపాధి పెట్టుకొని మన శరీరంలోనే ఉంటున్నాడు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. విశ్వరూప దర్శనం అంటాం. మనం చూసిన గీతలో చదివాం, సినిమాల్లో చూస్తుంటాం. ఆ విశ్వరూప దర్శనంలో కృష్ణుని యొక్క శరీరంలో ఏమేమి ఉంటాయి? మొత్తం విశ్వమంతా ఆయన కడుపులోనే ఉంటుంది.
చంద్రుడు, సూర్యుడు, జంతువులు, ఋషులు, మనుషులు అంతా. అట్లాగా మనమంతా ఎక్కడున్నామంటే ఆ పరమాత్మ యొక్క శరీరంలోనే ఉన్నాం, పరమాత్మ యొక్క పొట్టలోనే ఉన్నాం. అంటే పరమాత్మ యొక్క అణువు అన్నమాట. మనమంతా అణువులోనే ఉన్నాం. పరమాత్మ మనం చూస్తున్నాడు, కానీ మనం పరమాత్మ చూడడం లేదు. అదే మనం జరిగేటువంటి మనం చేసే పెద్ద పొరపాటు. ఈ విధంగా పూజ జరుపుకుంటూ వేద ప్రమాణాల ప్రకారం శాస్త్రీయంగా పూజ నడవాలి. అప్పుడు కరెక్ట్ పూజ విధానం. కైంకర్యాలు చేస్తుంటాం. కైంకర్యం అంటే పూజనే. అర్చనాధికం చేస్తుంటాం. అర్చనాధికం అంటే ఏంటి? మన ముందు ఓ పటం కానీ, విగ్రహం కానీ, ప్రతికోపలు ప్రతికలు కానీ, ప్రతికోపాసకాలు పెట్టుకుని చేస్తుంటాం. అది మనము చేసేటువంటి పూజ. దాన్ని అర్చనాధికం అంటాం. అర్చనాధికం అంటే మనం ముందుండేటువంటి వస్తువుకు పూజ చేస్తున్నాం, అది కాదు, మనం లోపల ఉండేటువంటి వస్తువు పూజ చేయాలి. నమస్కారం అంటాం, ఇట్లా చేయబెడుతుంటాం. చూసావా? ఈ చేతికి ముఖము ఇది అన్నమాట. చేతికి ముఖం ఇది కాదు. కాబట్టి ఇట్లా పట్టుకో. నమస్కారం అంటే జీవశబ్ద వాచకం, జీవితో సంబంధం పెట్టుకోవాలి మనం. నమస్కారం, నమః జీవశబ్ద వాచకం అన్నమాట. జీవుని గుర్తు చేస్తుంది. జీవాత్మ పరమాత్మలకు ఐక్యం యొక్క స్థితియే ఈ నమస్కారం. కాబట్టి అటువంటి నమస్కార స్థితిలో మనం పరమాత్మని పూజ చేయాలి. కాబట్టి పూజ అంటే అభిమానము, ప్రేమ, ఆసక్తి, ఇటువంటి భావాలను చెప్తుంది అనమాట. పూజించడం, అర్థించడం, ఆరాధించడం, స్తుతించడం, అర్పించడం, సమర్పించడం, ఈ కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ సమర్పణ అంటే ఆత్మ సమర్పణ చేసుకోవాలి, వస్తువులను సమర్పణ చేయడం కాదు. కాబట్టి జడధర్మములు కూడా జడ పదార్థంలో చేసినటువంటి పదార్థం ఏదైతే ఉందో అవన్నీ జడాలు, దాన్ని మూర్తి మూర్తి పూజలు అంటాం. జడ ధర్మములు కూడా జడ పదార్థాలు. జడ పదార్థాలు అంటే ఏంటి? రాయి, మట్టి, చెట్టు, ఇవన్నీ జడ పదార్థాలు. ఈ జడ పదార్థాలతో చేసేటువంటి విగ్రహ రూపాన్ని మనము ప్రతిమలు అంటాం, ప్రతీకులు అంటాం, మూర్తులు అంటాం. ఈ మూర్తులను మనము పూజ చేస్తాం. కాబట్టి ఈ పూజా విధానాలు కూడా చాలా రకరకాలుగా ఉన్నాయి. దగ్గర ముప్పై నాలుగు రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో కొన్ని మీకు చెప్తాను బ్రీఫ్గా. మొదటగా చూసుకుంటే దేవ పూజ, అదేవ పూజ, సత్య పూజ, అసత్య పూజ, నితాంతర పూజ, చూసారా, పంచాయతన పూజ, నిర్గుణ పూజ, సగుణ పూజ, కామ్య పూజ, సంకల్ప పూజ, మనస్క పూజ, అమనస్క పూజ, ద వేదాంత వైదిక పూజ, నితాంత పూజ, క్షుద్ర పూజ, రుద్ర పూజ, చూసారా, నిత్య నైమిత్తిక కర్మలు, వర్ణాశ్రమ కర్మానుష్ఠానాలు, ఏకోపాసన, కర్మోపాసన, జ్ఞానోపాసన, ఇట్లా రకరకాల పూజా విధానాలన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాళ్ళ యొక్క సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క నమ్మకాలు, ఆచార వ్యవహారాలు బట్టి ఎవరు తోచిన పూజలు వాళ్ళు చేసుకుంటున్నారు.
కాబట్టి దేవుడు ఒకటే, దైవ సాధన ఒకటే, దైవ పూజ ఒకటే, అదే ఆత్మ పూజ. ఆత్మార్పణ, ఆత్మకు అర్పణ చేసుకోవాల్సిందే, ఆత్మపూజ చేసుకోవాల్సిందే. ఇన్ని రకాలుగా ఈ పూజా పద్ధతులు ఉంటాయి. లేకపోతే పూజ ఎలా చేయాలనేటువంటి విధానంలో కూడా చాలా వ్యత్యాసాలు ఉంటాయి. అఫ్ కోర్స్ ఇవన్నీ నమ్మకాలకు విశ్వాసాలకు సంబంధించింది, ఆచార విచారాలకు సంబంధించింది. మనం ఎవరిని తప్పు పట్టలేదు, ఎవరి నమ్మకం విశ్వాసాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ పోవచ్చు. అంటే పూజ అనేది భక్తితో చేయాలి. భక్తి అంటే ఏంటి ఇక్కడ? నిర్గుణ పూజ చేయాలి, నిష్కామ పూజ చేయాలి. అదే భక్తి అంటే. ఫలితాలు ఆశించకూడదు, ఫలితం ఈశ్వర పనిదానం చేయాలి. అదే మాది సమర్పణాభావంతో చేయాలి. సమర్పణ అంటే ఏంటి ఇక్కడ అని చూసుకోవాలి. సమర్పణ అంటే పత్రం, పుష్పం, తర్వాత తోయం, ఫలం అంటుంటాం. ఇవి మనము సమర్పణ చేస్తుంటాం పరమాత్మనికి. పత్రం సమర్పణ అని అంటాం. అంటే పత్రం వేయడం కాదు. పుష్పం సమర్పయామి అంటే పుష్పం వేయడం కాదు. పత్రం అంటే తేలికైనటువంటి ఒక ఎండిపోయిన ఆకు వంటిది అనమాట. పత్రం అంటే అది గాలికి అలా అలా లేచిపోతుంది అనమాట. అటువంటి వస్తువు మన శరీరంలో ఏముంది? మనస్సు. ఆ మనస్సును పరమాత్మను సమర్పణ చేసుకోవాలి. అది సమర్పణ భావం అంటే. తోయం అంటాం. తోయం అంటే నీరు అన్నమాట. ఈ నీరు అంటే ఏంటి యాక్చువల్గా మీనింగ్ అంటే కరిగి వచ్చేటువంటి పదాన్ని మనము జలం అంటాం. తోయం ఐస్ గడ్డ నుంచి, మంచు గడ్డల నుంచి జలం వస్తుంటుంది, అది తోయం. తోయం అంటే మన శరీరంలో ఎక్కడుంది? అహంకారం, మదం, అది కరిగిపోవాలి. కరిగిపోయి దాన్ని పరమాత్మని సమర్పించుకోవాలి. ఇట్లా దీనికంటే పదాలు వేరువేరుగా మీనింగ్లు ఉన్నాయి. అదే మాదిరి మనకు నైవేద్యం పెడతాం. నైవేద్యం అంటే ఏంటి? వస్తు పదార్థ నైవేద్యం పెట్టకూడదు. మరి ఏంటి పెట్టాలంటే పరమాత్ముడు ఎవరో తెలుసుకోవడమే నైవేద్యం. వేదాలు ఉపనిషత్తులు ఇన్ని కలిసి ఈ గ్రంథాలు దాని వేదార్థాలు ఏం చెప్తున్నా పరమాత్మని గురించి, దాని గురించి తెలుసుకోవడమే. మనం పరమాత్మ గురించి తెలుసుకోవడమే నైవేద్యం, కానీ పరమాత్మకి పెట్టేది ఏమీ ఉండదు. అదే మాదిరి మనము అభిషేకం అంటాం. అభిషేకం అంటే మనం స్నానం చేస్తుంటాం శరీరాలకు, అట్లే మనము అభిషేకం చేస్తుంటాం. పరమాత్మను సూక్ష్మం, పరమాత్మ శరీరం లేదు కాబట్టి మనం ఎట్లా అభిషేకం చేస్తాం అంటే, అభిషేకం అంటే మనస్సు యొక్క శుద్ధత్వం, మనస్సును శుద్ధం చేసుకోవాలని దాని మీనింగ్. అంతేగాని వస్తు పదార్థాలతో మనము అభిషేకం చేయడం కాదు. కాబట్టి ఈ మాదిరి రహస్యమైనటువంటి పూజా విధానాలు మనం అర్థం చేసుకోవాలి. అదే మాదిరి మనము ఇది పరిక్రమణ చేస్తుంటాం, ప్రదక్షిణ చేస్తుంటాం, గుడి చుట్టూ కానీ లేదా విగ్రహం చుట్టూ కానీ శరీరం కానీ తిప్పుకుంటుంటాం. ప్రదక్షిణ అంటే శరీరం భౌతికంతో చేసే క్రియ కాదు, అది కూడా భౌతిక క్రియనే. అంటే ఆత్మ ఎందు కలుగు కదలిక ఏముందో ఆ కదలికనే ప్రదక్షిణ.
కాబట్టి శరీరంతో గుడి చుట్టూ, మందిరం చుట్టూ మనంతో మనం తిరగడము ప్రదక్షిణ కాదు. ఆత్మతో ప్రదక్షిణ చేయాలి. అంటే మనస్సు ఆత్మలో కలిసిపోవాలి. మనస్సు చంచలంగా ఉండకూడదు, ప్రదక్షిణ చేయకూడదు. మనస్సు ఆత్మలో లయమైపోవాలి. కాబట్టి ఆత్మ ఎందు కలిగిన కదలిక ఏముందో ఆ కదలికనే ప్రదక్షిణ. అటువంటి ప్రదక్షిణం చేయాలి. అదే మరి అక్షింతలు అంటాం, అక్షింతలు వేస్తుంటాం మనం. అక్షింతలు అంటే నశింపరాణి అని అర్థం. అంటే నీలో ఎలాంటి ఎరుక కానీ మరుపు కానీ ఉండకూడదు. ఎరుక అంటే ఏ ఇతరమైనటువంటి ఆలోచన నీ యొక్క మనసులో కలగకూడదు పూజ చేసేటప్పుడు, అది ఎరుక అంటాం. ఎలాంటి మరుపు, ఇది నువ్వు ఆత్మ గురించి మర్చిపోకూడదు పూజ చేసేటప్పుడు. పూజా కార్యక్రమంలో ఉన్నప్పుడు ఏ మరుపు ఉండకూడదు. ఆత్మపైనే నీ ఆలోచన అంతా ఉండాలి. ఆత్మ కాక ఏ పూజ వస్తు పదార్థాలపైన కూడా నీ ఆలోచన ఉండకూడదు. కొబ్బరికాయ కొట్టాలా, ఆకు పెట్టామా, దీపం వెలిగించామా లేదా, ఒక ఒత్తా రెండు ఒత్తుల, చూసా టెంకాయ ఇక్కడ పెట్టాలా, ఇట్లా పెట్టాలా, జుట్టు ఇట్లా పెట్టాలా, ఈ ఆలోచనలు కాదు. నీలో ఎలాంటి మరుపు ఉండకూడదు, ఎలాంటి కర్మ క్రియ ఉండకూడదు. ఆత్మపైన నిశ్చలంగా ఉండాలి, ఆత్మపైన నిలకడ కలిగి ఉండాలి. ఆ ఎలాంటి ఎరుక మరుపు లేకుండా ఉండడమే అక్షితలు. నీ దృష్టి ఆలోచన క్షీణించకూడదు, ఏకాగ్రత ఆత్మపైన నిలిచి ఉండాలి. అదే మన దీపం కూడా అంతే. దీపం పెట్టాలా లేదా? చిదాత్మ స్వరూపం దీపం అంటే జ్ఞానాగ్ని. ధూపం అంటే ఏమంటే జ్ఞానాగ్నిని. ఎవరికైతే జ్ఞానం ఉంటుందో ఆత్మజ్ఞానం, అదే జ్ఞానాగ్ని. చిత్తాదిత్య స్వరూపం దీపం అంటే జ్ఞాన సూర్యుడే దీపం. ఎవరి జ్ఞానం ఉంటుందో వాడు సూర్యుని వలె ప్రకాశిస్తాడు. ఆత్మజ్ఞానం ఉండడమే దీపం, దాన్ని జ్ఞానసూర్యుడు అంటాడు. కాబట్టి మీరు జ్ఞానసూర్యుడు కావాలా, మూర్ఖ సూర్యుడు కావాలా? ఎవరికైతే జ్ఞానం ఉందో వాడే సూర్యుడు. ఎవరి అజ్ఞానం ఆత్మజ్ఞానంతో నశించిపోతుందో అటువంటి వాడు సూర్యుని వలె ప్రకాశిస్తాడు, తేజవంతుడవుతాడు అని మన భగవద్గీత చెప్తుంది. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఆత్మ, ఆత్మజ్ఞానం, ఆత్మ జ్ఞానాగ్ని, జ్ఞానాగ్నియే ధూపం, జ్ఞాన సూర్యుడే దీపం. అంతేగాని ఒత్తి, సెమ్మె, నూనె, అగ్గిపెట్టే కాదు. అవి భౌతికాలు, అవి నశించిపోయిటే కొద్దిసేపు వెలుగుతాయి. నీవు శాశ్వతంగా నీ అంతరంలో జ్యోతి ఉంది, జ్యోతి, అంతర్జ్యోతి, జ్యోతిర్జ్యోతి, జ్యోతిర్మయి, ఆ జ్యోతిని వెలిగించుకోమని మీనింగ్. అంతేగాని భౌతిక వస్తు పదార్థాలు కాదు. చిదాత్మ స్వరూపం ధూపం, చిత్తాదిత్య స్వరూపం దీపం, జ్ఞానసూర్యుడు. ఆ ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వాడు సూర్యునితో సమానము, అంటే అంత తేజస్సుగా ప్రకాశిస్తాడు అని అర్థం. కాబట్టి ఈ ప్రకారం మీరు ఈ విషయాలన్నీ చాలా విశాలంగా ఉంటాయి, చాలా లోతుగా ఉంటాయి దీని అర్థాలన్నీ. మరి ఇంకొక మారు వివరంగా ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే.